ఇమ్రాన్ ఖాన్ కు భారీ ఎదురుదెబ్బ తగిలింది. ఫిబ్రవరిలో జరగబోయే ఎన్నికలలో ఇమ్రాన్ ఖాన్ పోటీ చేయకుండా షాక్ ఇచ్చింది election commission. ఈ చర్యలు తీసుకుంది. సార్వత్రిక ఎన్నికల్లో లాహోర్, మియావలి స్థానాల నుంచి ఇమ్రాన్ ఖాన్ నామినేషన్ వేశారు. అయితే తోషాఖానా కేసులో కోర్టు ఆయనను దోషిగా తేల్చి జైలుకు పంపడంతో పాటు ఐదేళ్ల పాటు ఎన్నికల్లో పోటీ చేయకుండా అనర్హత వేటు వేసింది. దీంతో ఎన్నికల సంఘం ఇమ్రాన్ దాఖలు చేసిన నామినేషన్ పత్రాలను తిరస్కరించింది. పాకిస్తాన్లో ఫిబ్రవరి ఎనిమిదిన సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. నామినేషన్ల దరఖాస్తు పరిశీలన ప్రాసెస్ కొనసాగుతోంది. ఈ ఎన్నికల బరిలో మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్తో పాటు మాజీ విదేశాంగ మంత్రి మహ్మూద్ ఖురేషి, మరో మాజీ మంత్రి హమ్మద్ అజర్లు కూడా ఉన్నారు. అయితే వారు దాఖలు చేసిన నామినేషన్లపై అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. అవినీతి కేసులో ఇమ్రాన్ జైలు పాలవడంతో ఆయన నామినేషన్ తిరస్కరించాలని ఎన్నికల సంఘానికి ఫిర్యాదులందాయి. ఈ నేపథ్యంలో ఇమ్రాన్ ఖాన్ నామినేషన్లను తిరస్కరించినట్లు ఈసీ ప్రకటించింది. మహ్మూద్ ఖురేషి, అహ్మద్ అజర్లు నామినేషన్లు కూడా చెల్లవని ప్రకటించింది. అయితే ఈసీ నిర్ణయంపై జనవరి మూడులోపు అప్పీల్ చేసుకునే సౌలభ్యం ఉందని, వారి అప్పీల్పై జనవరి పదిలోపు అప్పీలేట్ ట్రైబ్యునల్ నిర్ణయం తీసుకుంటుందని రాజకీయ నిపుణులు చెబుతున్నారు.